ఈనాడు సేవా పురస్కారాలు అందుకున్నటువంటి ఆయా రంగాలలో నిష్ణాతులైనటువంటి అతిరథ మహారథులైనటువంటి సేవారత్న అవార్డు పొందిన పెద్దలకి, విచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు.
బ్యాగ్ తీసుకొని మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ మార్నింగ్ లెవెన్కి
పెద్దలు గురువు గారు నారాయణ రెడ్డి గారి సందేశం కోసం మనం అంతా ఉన్నాం. నేను ఒక్క రెండు నిమిషాలు మాత్రం మాట్లాడి తమ దగ్గర సెలవు తీసుకుంటా. సేవ అని అంటేనే, ఆ మాట వింటేనే మన జీవితాలు ధన్యమవుతాయి.
ఫోన్ చేస్తే ఎవరు హరీష్ గారు
మానవ జన్మ ఎత్తిన తర్వాత
ఛార్జింగ్ ఫుల్గా ఉందా నాన్న?
ఏదో ఒక రంగంలో ప్రజలకి సేవ చేస్తేనే ఆ యొక్క మానవ జన్మకి సార్థకత.
ఫుల్ స్వింగ్లో ఉందా?
ఒక స్త్రీ తన కడుపున బిడ్డ పుడితే ఎంత ఆనందం పడుతుందో, ఒక ఐఏఎస్ ఆఫీసరు ఎన్ని పదవులు చేసినా ఒక జిల్లాకి కలెక్టర్ పదవి చేస్తే ఎంత సంతోషపడతాడో, అదేవిధంగా మానవ జన్మ ఎత్తిన మనమంతా కూడా ఎంతో కొంత సేవా కార్యక్రమం మన జీవితంలో అలవర్చుకోవాలి అని మనకి చెప్పిన మహాతల్లి మన అమ్మ భారతరత్న మదర్ థెరీసా. ఆమె యొక్క ఆశీస్సులతో మెగాసిటీ కళావేదిక వారు మదర్ థెరీసా ఫౌండేషన్ అనే దాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసి ఇటువంటి సేవారంగంలో ఉన్న పెద్దలకి సత్కారము సన్మానము చేయటం చాలా గొప్ప విశేషం. ఎవరైనా సరే సేవ చేయాలి అనేటువంటి తలంపు మనసులో పెట్టుకుంటే ఎంత ఎత్తుకు ఎదగటానికి అవకాశం ఉంటుందో ఒక్క ఉదాహరణ తమకు చెప్పి నేను మనం చేసి నేను పూర్తి చేస్తా. ఒక కుర్రాడు ఐదో తరగతి దాకా చదువుకున్నాడు. ఒక నిరుపేద కుటుంబంలో పుట్టాడు. దాదాపు గుడిసెలో పుట్టాడు అతను. పెద్దల యొక్క చలవతో ఐదో తరగతి దాకా చదువుకుని ఆ కుగ్రామంలో హై స్కూల్ లేకపోవటం వల్ల దగ్గరే ఉన్నటువంటి కర్నూలుకి వచ్చి ఆ కర్నూలులో ఆరో తరగతిలో చేరాడు. కొత్తగా చేరిన ఈ కుర్రాన్ని లోగడ నుంచి అక్కడ చదువుకుంటున్న ఇంకో కుర్రాడు ఏమని అడిగాడంటే, నీదే ఊరు అని అడిగాడు. నాది ఫలానా ఊరని చెప్పాడు. నీకు ఇల్లు ఉందా అని అడిగాడు. ఇల్లు లేదన్నాడు.
మరి పొలం ఉందా అని అడిగాడు. పొలం కూడా లేదన్నాడు. పోనీ డబ్బన్నా ఉందా అని అడిగాడు. అది కూడా లేదన్నాడు. మరి నువ్వు ఎట్టా చదువుకుంటావా ఇక్కడ అని అంటే ఆ కుర్రాడు ఏం చెప్పాడంటే, నాకు ఇల్లు లేకపోయినా, పొలం లేకపోయినా, డబ్బు లేకపోయినా మా అమ్మ ఉంది, మా అమ్మ ఆశీస్సుతో నేను చదువుకుంటాను అన్నాడు. అతనే పెద్ద అయిన తర్వాత మంచి చదువులు చదువుకుని ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో రాజాజీ ప్రభుత్వంలో మంత్రి అయినాడు. ఒక పూరి గుడిసెలో పుట్టినైనా. తరువాత ఆంధ్ర రాష్ట్రం వచ్చిన తర్వాత ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు మంత్రివర్గంలో మంత్రి అయినాడు. ఆంధ్రప్రదేశం వచ్చిన తర్వాత డాక్టర్ నీలం సంజీవరెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రి అయినాడు. తరువాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినాడు. అంతేకాదు, తరువాత అఖిల భారతదేశానికి ఆనాటి మంత్రివర్గం శ్రీమతి ఇందిరాగాంధీ నాయకత్వంలో అఖిల భారతదేశానికి పరిశ్రమల మంత్రి అయినాడు. అంతేకాదు, అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షుడుగా ఎన్నికైనాడు ఆయన. ఆయనే దామోదరం సంజీవయ్య గారు. అటువంటి నిరుపేద కుటుంబాల్లో పుట్టి అంత ఎత్తుకి ఎట్లా ఎదిగారు అని అంటే వారు చేసినటువంటి సమాజ సేవ. ఇట్లా ఎందరో ఉన్నారు. ఇటువంటి పెద్దలందరికీ కూడా స్ఫూర్తి మదర్ థెరీసా. ఆమె అడుగుజాడల్లో, ఆమె చెప్పిన కార్యక్రమాల్లో అంతో కింతో మన జీవితంలో మనం ఆచరణలో పెట్టగలిగితే ఖచ్చితంగా మనం కూడా మన జీవితాన్ని సార్థకం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇవాళ పెద్దలు నారాయణ రెడ్డి గారి కరకమలాలతో అవార్డు పొందినటువంటి ఈ పెద్దలు, ఇది చిన్న అవార్డే కావచ్చు కానీ ఇది సా గొప్ప అవార్డు అని నేను అనుకుంటున్నాను. నవకళావేదిక ఏ కార్యక్రమం చేసినా మల్లికార్జునరావు ఏదో ఒక ఈ కార్యక్రమం సత్కార కార్యక్రమం లేనిది ఆయన కార్యక్రమాలు పెట్టడు. ఇటువంటి సత్కార కార్యక్రమాలకి, ఈ మంచి కార్యక్రమాలకి ఆశీస్సులు అందజేసి ముందుకు నడిపిస్తున్నటువంటి పెద్దలు గురుదేవులు Dr C. Narayana Reddy గారు. వారు కవులే కాదు, వారి హృదయం నవనీతం.
అంతేకాదు, ఎంత చిన్నవాడినైనా ఆయన ఆశీర్వదించి వాళ్ళు ఇంకా ఇంకా ఎదిగి ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి కావలసినటువంటి పునాదంతా కూడా వారి మాటల ద్వారా అందజేస్తారు. అటువంటి పెద్దలు నారాయణ రెడ్డి గారి వాళ్ళ మన ముందు వచ్చి ఇంతమంది పెద్దల్ని ఆశీర్వదించడమే కాకుండా అవార్డులు ఇచ్చినందుకు నేను వారికి హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలతో నిండుండి కూడా కీరవాణి గారు వాళ్ళు ఇక్కడికి వచ్చారు. కీరవాణి గారు సంగీతం సమకూర్చినటువంటి వేణుమాధవ అనే పాట మనం ఇందాక విన్నాం.